రోజు రోజుకి మనిషి ఎదిగినప్పుడే ఆ మనిషి తాలూకు ప్రభావం ఈ ప్రపంచంపై పడుతుంది. అది Cinema విషయంలో చూస్తే పుష్ప. పుష్ప అంటే ఫ్లవర్ కాదు, ఫైర్. ఇప్పుడు ఫైర్ కూడా కాదు, వైల్డ్ ఫైర్. అప్పుడు నేషనల్, ఇప్పుడు ఇంటర్నేషనల్ రేంజ్. ఇదంతా ప్రతిరోజు నిరంతరం పుష్ప టీం అంతా కష్టపడితే వచ్చిన ఫలితం. Cinema రిలీజ్ దగ్గర పడడంతో ఇప్పుడు టీం అంతా ప్రమోషన్స్ పై దృష్టి సారించింది. నిన్న బీహార్ రాజధాని పాట్నాలో trailer లాంచ్ కార్యక్రమం నిర్వహించారు. ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి సైతం ఈవెంట్కి హాజరై అభినందనలు తెలిపారు. ఇక ఈ ఈవెంట్కి వచ్చిన జనాలను చూస్తే నిజంగా ఆశ్చర్యపోవాల్సిందే. ఇసుకేస్తే రాలనంత జనం కనుచూపు మేర నిండిపోయారు. trailer చూస్తే నెక్స్ట్ లెవెల్, నిజంగానే ఇంటర్నేషనల్ లెవెల్. కష్టం పదే ఊరికే పోదు. allu arjun ప్రాణం పెట్టి పనిచేసే మనిషి, ప్రతిరోజు ఎదిగే శక్తి. అందుకే అతని కెరియర్ అడుగులతో మొదలై పరుగులతో ఊపందుకొని జెట్ స్పీడ్తో దూసుకెళుతోంది. ఒక్క Cinema పుష్పతో పాన్ ఇండియా స్టార్గా మారిపోయాడు. జాతీయ స్థాయి ఉత్తమ నటుడిగాను అవార్డు సాధించి చరిత్ర సృష్టించాడు. ఇప్పుడు భారీ అంచనాలతో వస్తోన్న Pushpa 2 the rule entire ఇండస్ట్రీని రూల్ చేయడానికి శరవేగంగా దూసుకొస్తోంది. డిసెంబర్ 5న రికార్డులు బద్దలు కొట్టడానికి సర్వసన్నద్ధమైంది. క్రియేటివ్ జీనియస్ సుకుమార్ తన సృజనాత్మక ప్రపంచాన్ని దేశ విదేశాలలోని వేలాది థియేటర్స్లో చూపించి అందర్నీ ఆశ్చర్యపరచబోతున్నాడు. అందుకు నిన్న రిలీజ్ అయిన trailer ఒక మచ్చుతునక. ప్రతి షాట్లోనూ పుష్ప 1ని మించిన ఎమోషన్, చివరికంట మెస్మరిజం, డైలాగుల్లో దమ్ము, ఫైట్స్లో ఫైరు, విలన్స్లో కసి వెరసి ఇది మరో వండర్. ఎంతటి ప్రభంజనం సృష్టిస్తుందో చూద్దాం డిసెంబర్ 5న థియేటర్స్లో.